సో ఇప్పుడు ఉన్న లైఫ్ లైఫ్ స్టైల్ ప్రకారం అందరికీ జాబ్ పరంగా కూడా కంప్యూటర్ ఇంపార్టెంట్. అంటే ఎన్ని అవర్స్ మనం కంప్యూటర్ ముందు కూర్చుంటున్నాము, ఎన్ని అవర్స్ చేస్తున్నాము అన్నది. మోకాళ్ళ నొప్పులు వచ్చాయి నాకు, లేకపోతే నడుము నొప్పి వచ్చిందని తరచుగా వింటూ ఉంటాం. మోకాళ్ళ కదలిక లేకపోయేసరికి దాంట్లో మజిల్ స్టిఫ్నెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఏ మోకాళ్ళ నొప్పి రాకుండా ఉండాలి అన్న దానికి ఏంటంటే క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ ఎది ఇది ఎప్పుడు లోపిస్తుందో కదలిక కూడా తగ్గిపోతుంది, కండరాలు కూడా సహకరించడం మానేస్తుంది. ఒకేసారి కూర్చొని ఒక నాలుగు గంటలు కూర్చొని లేచేసరికి చాలా మందికి అడుగు పడదు, నొప్పి స్టార్ట్ అవుతుంది. లేకపోతే సౌండ్ టక్ టక్ అని సౌండ్స్ కూడా వస్తాయి. ఒక పది అడుగులు వేయడానికి కష్టపడుతూ ఉంటారు, ఒక పది అడుగుల తర్వాత మళ్ళీ నార్మల్ అవుతాయి. దీన్ని కాండ్రోమలేషియా పెటల్లా అంటాం. ఆ నీ క్యాప్ వల్ల ప్రాబ్లమ్స్. దీనికి యుక్త వయసులోనే ఎక్కువ వస్తుంది, అంటే ఇరవై నుంచి నలభై సంవత్సరాల వాళ్ళకి. చాలామందికి సౌండ్స్ అనేవి కూర్చొని లేస్తే కూడా లేడీస్కి చాలామందికి ఉంటుంది. ట్వంటీ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్లో ఇది నార్మలే. సౌండ్స్ వల్ల ఇబ్బంది ఏమీ లేదు. చాలామంది నాకు ఏదో సౌండ్స్ వినిపిస్తున్నాయి, దానివల్ల ఏమన్నా అయిపోతుందా, నా మోకాళ్ళు అరిగిపోతున్నాయా అని అపోహ ఉంటుంది. సౌండ్స్ అనేవి యుక్త వయసులో చాలామందికి నార్మలే, అది పెద్ద ప్రాబ్లం కాదు. కానీ నొప్పితోటి వచ్చింది అని అంటే మాత్రం మీరు డాక్టర్ని సంప్రదించి ఏ కారణం చేత వస్తుంది, కండరాలు ఏమైనా ఇబ్బంది పెడుతున్నాయా లేదా లిగమెంట్స్ వల్ల ప్రాబ్లం ఉందా అన్నది పరీక్ష చేయించుకోవాల్సి వస్తుంది. సో మోకాళ్ళ నొప్పులకు రావటానికి చాలా ఇది ఒక కారణం, కదలిక లేకపోవడం, సెడెంటరీ లైఫ్ స్టైల్. ఎక్కువసేపు ప్రయాణించిన కారులో కూర్చొని సడన్గా లేవలేనండి, నాకు మోకాళ్ళు పట్టేసి అని తరచుగా వింటూ ఉంటాం. ఎందుకంటే దాంట్లో ఉన్న ఫ్లెక్సిబిలిటీ ఏజ్ పెరిగే కొద్దీ, యాక్టివిటీస్ తగ్గిపోయే కొద్దీ ఈ ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతూ ఉంటుంది. కండరాలు సడన్గా సాగవు. ఒక పొజిషన్లో ఉంటే ఒక గంట రెండు గంటలు వెంటనే వేరే పొజిషన్కి మారాలంటే కండరాలు సహకరించవు. దీనివల్ల మోకాళ్ళ నొప్పులు కానీ స్టిఫ్నెస్ కానీ వస్తూనే ఉంటుంది. అందుకే వీళ్ళు కూర్చొని లేచేటప్పుడు కొంచెం కాలు విదిలించుకొని, అంటే ఒక పైకి కిందకి ఇలా విదిలించుకుంటూ ఉంటే రక్త ప్రసరణ జరిగి కండరాలు కొంచెం ఫ్రీ అయ్యి వాళ్ళు సులువుగా లేవగలిగే అవకాశం ఉంటుంది. సడన్గా లేస్తే మాత్రం ఇలాంటి పెయిన్స్ వస్తూ ఉంటాయి. దీనికి ముఖ్యంగా కారణం ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం. సో ఇది దీని రెండింటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేయగలిగితే వ్యాయామం, ఎక్సర్సైజ్ కానీ, ఫుడ్ కానీ, ఫ్లెక్సిబిలిటీ పెంచుకోవడానికి కానీ ఈ మోకాళ్ళ నొప్పులకి, స్టిఫ్నెస్కి చాలా దూరంగా ఉండొచ్చు.